మాకు ఇచ్చారు సార్ ఈరోజు ప్రోగ్రామ్.
ఈరోజు.
అవును సార్. మనము స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఇచ్చారు సార్. మూడు డిపార్ట్మెంట్ కలిసి చేస్తున్నాం సార్.
ఓకే.
నేను DSO sir, coach sir, Kho kho kabaddi basic, kho kho kabaddi coach sir.
అచ్చా.
మనకి ఇప్పుడు కేవీకే చాలా ఇది సార్ ప్రాబ్లం. ఇప్పుడు మన స్టేడియం కూడా మన ఫ్లాగ్ ఇదే ఫ్లెక్సీ. చాలా మనకి తక్కువ సార్, బడ్జెట్స్ చాలా తక్కువ. మనము అంతా outsourcing, pay and play scheme, daily వేజెస్లో తీసుకున్నాం. రెగ్యులర్ కోచ్ మేము కూడా since from 31 years sir, we are in contract base.
Contract base.
అవును, 31 ఇయర్స్ సార్. ఈ సెప్టెంబర్ 15 31 ఇయర్స్ కంప్లీట్ అయింది. Next year retirement.
So ఈరోజు 78 స్వతంత్ర దివస్ సందర్భంగా మన జిల్లాలో చిన్న ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. హర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం క్రింద కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు 9 నుంచి 15 వరకు ఈ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఈ సందర్భంగా ఈరోజు పిల్లలతో, స్పోర్ట్స్ మెన్తో మనం గాంధీ స్టాచ్యూ నుంచి చిన్న ఒక ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఒకటి, మనము స్వతంత్ర దివస్ We have to celebrate our independence. Second, sportsmens encouragement చేయాలి. మూడోది, పిల్లలు కూడా ఈ స్వతంత్ర దివస్ కార్యక్రమం అంటే ముఖ్య ఉద్దేశం ఏమిటి? Spirit of nationalism, spirit of independence, ఇది బేసిక్లీ పిల్లలకి రావాలి. సో ఈ కార్యక్రమం చేయబోతున్నాము. రేపు కూడా స్కూల్ స్థాయి కొన్ని కార్యక్రమం జరుగుతాయి. మరియు 15 ఎల్లుండి కూడా ఇండిపెండెన్స్ కార్యక్రమం చేయబోతున్నాము. అండ్ హెల్త్ మినిస్టర్ కూడా బేసిక్లీ 15 ఆగస్ట్ చిత్తూరు వస్తున్నారు. సో ఆ కార్యక్రమం కూడా ప్లాన్ చేస్తున్నాము. ప్రతి ఇంటికి ఖచ్చితంగా ఇప్పుడు తిరంగా, హర్ ఘర్ తిరంగా కార్యక్రమం క్రింద ప్రతి ఇంటికి ఒక తిరంగా ఉండాలి. సో ఆ కార్యక్రమం ఇప్పుడు ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా కాకుండా మెయిన్గా బేసిక్లీ స్పోర్ట్స్ పర్సన్స్, ఈ సంవత్సరం బేసిక్లీ స్పోర్ట్స్ పర్సన్ మీద కొద్దిగా ఎక్కువ మనం ఫోకస్ పెడుతున్నాము. సో అది కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది. సో ఈ రోజు జస్ట్ కోచ్తో డిస్కషన్ చేసిన తర్వాత కూడా స్పోర్ట్స్ పర్సన్స్ ఎట్లా ఎంకరేజ్ చేయాలి, స్పోర్ట్స్ పర్సన్స్ ఎట్లా మోటివేట్ అవ్వాలి, డిస్కషన్ చేయడం జరుగుతుంది.